నమస్తే అండి T9 న్యూస్కి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ధరణి స్థానంలోని భూభారతి అనే పోర్టల్ తీసుకొచ్చింది. అదంతా తెలిసిన విషయమే. ఈ భూభారతి అనేటటువంటి ఒక పోర్టల్ ద్వారా మనకి ఈరోజు రైతులకు ఉన్న సమస్యలపైన క్లియర్గా గ్రామ గ్రామాన మండలాల వైజ్గా రెవెన్యూ సదస్సు నిర్వహిస్తారు. కాబట్టి ఈ రెవెన్యూ సదస్సుల్లో భాగంగా రైతుల ద్వారా ఎలాంటి వినతులు వస్తున్నాయి MRO గారికి, అసలు ఎలాంటి సమస్యలు వారు రెక్టిఫై చేస్తున్నారు, అదేవిధంగా రైతులకు ఉన్న సమస్యలు పూర్తి స్థాయిలో రెక్టిఫై అవుతున్నా లేదా, ఒకవేళ సమస్య తీవ్రంగా ఉంటే వాళ్ళు ఆ రైతులను ఎక్కడికి వెళ్ళమని చెప్పేసి సలహాలు ఇస్తారు. ఒకసారి ప్రత్యక్షంగా MRO గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో మనకు రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి కదా, ఈ రెవెన్యూ సదస్సుల్లో భాగంగా రైతుల నుంచి మీకు ఎలాంటి వినతులు వస్తున్నాయి, ఎలాంటి సమస్యలపైన రైతుల దగ్గరకు వస్తున్నారు, ఒకవేళ సమస్యలను బట్టి మీరు ఏ విధంగా వాళ్ళకి సూచనలు సలహా ఇస్తున్నారు, ఒకవేళ సమస్య తీవ్రంగా ఉంటే వాళ్ళని ఎక్కడ మీరు వెళ్ళమని చెప్తున్నారు?
ఇప్పుడు రెవెన్యూ సదస్సులో భాగంగా ఈరోజు మనం గుండుమాల్ గ్రామంలో రైతు వేదికగా అప్లికేషన్లు తీసుకుంటున్నాము. దీనిలో ప్రధానంగా మనకు వచ్చే సమస్యలు ప్రధానంగా అంటే ప్రధానంగా వచ్చేది సాదాబైనమా పేపర్ మీద వస్తున్నారు. ఇంకా మిగతా సర్వే, నా ఓన్లీ సర్వే ఉన్నది, నా భూమి 2 గుంటలే ఉన్నది, నాకు నేను పొజిషన్లో 20 గుంటలు ఉన్నాను, అట్లాంటి పెద్ద మెయిన్ ప్రధాన సమస్యలు వస్తున్నాయి. వాళ్ళకు మనం సర్వే పెట్టుకుంటే సర్వే ద్వారా చేస్తామని చెప్తున్నాము. మిగతా కూడా మా దగ్గర హెల్ప్ డెస్క్ ఉన్నది. అప్లికేషన్స్ వివిధ సమస్యల ద్వారా వచ్చిన వాళ్ళందరికీ మనం వాళ్ళకి రాయరాకపోతే మా స్టాఫ్ సిబ్బందితోనే రాపిచ్చి ఆ సమస్య ఏముందో ఆ సమస్య ద్వారా మేము అప్లికేషన్ రాసి వాటికి ఉన్న కాగితాలు, పాస్బుక్లు, ఆధార్ కార్డులు తీసుకోవడం జరుగుతుంది. అది తర్వాత మేము అదంతా ఆన్లైన్ చేసి దాని తర్వాత మేము ఎంక్వైరీ చేసి పై అధికారులకు పంపిస్తాం. పరీక్షల పరిష్కారానికి ఎంత బాగా పాసిబిలిటీ ఉంటుందో అంత పాసిబిలిటీగా రికార్డులు కూడా వెరిఫై చేసుకొని ఆ సమస్యకు ఉన్న కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇప్పుడే రాసుకొని పెట్టుకుంటున్నాం.
సార్, ఇంకొకటి, ఇప్పుడు కోర్టు పరిధిలో ఉన్నటువంటి సమస్యల పని గుట్ల MRO గారిని కలిసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఈ రెవెన్యూ సదస్సులో భాగంగా.
అవును,
అలాంటి వాటిపైన మీరు ఎలాంటి సలహాలు ఇస్తున్నారు వాళ్ళకి, అసలు ఏం సజెషన్ ఇస్తున్నారు?
కోర్టు పరిధిలో ఉన్న కేసులను మనం ఏమీ చేయలేము. కోర్టు ఫైనల్ డిసిషన్ వచ్చిన తర్వాత కోర్టు తీర్పులు ఎలాగ వస్తే ఎలా అమలు చేయమంటే అలాగా అలా చేస్తాం మనం. ఇప్పుడు కోర్టు ఉన్న తీర్పులకు మనం ఏమి చేయలేము.
ఇప్పుడు బాగా పరిష్కారంలో భాగంగా చాలా సమస్యలు ఉన్నాయి రైతులకి.
అవును,
ఆ బాగా పరిష్కారంలో ఉన్నటువంటి వాళ్ళు కోర్టును అప్రోచ్ కాకుండా కేవలం MRO గారి దగ్గరకు వచ్చి ఆ యొక్క సమస్య రెక్టిఫై చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి దాంట్లో మీరు ఎలాంటి వాళ్ళకి సూచనలు ఇస్తున్నారు?
బాగా పరిష్కారాలలో వచ్చిన ముఖ్యమైన విషయం ఏంటంటే బాగా పరిష్కారాలు అప్లికేషన్ పెట్టుకుంటున్నారు, అది కూడా మనం పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఒకవేళ నిజంగానే రికార్డులో బాగా పరిష్కారాలు తప్పులుగా ఉన్నాయి అనుకుంటే అలాంటి అప్లికేషన్ తీసుకుని బాగా పరిష్కారాల కింద కాలేదన్న పై అధికారులకు పంపించడానికి ప్రయత్నం చేస్తున్నాం మనం.
సార్, ఓవరాల్గా ఒక MROగా మీరు ఈ భూభారతి పోర్టల్ రైతులకు అన్ని విధాలుగా ఉపయోగపడేటటువంటి పోర్టల్ అనుకోవచ్చా, లేదంటే ధరణికి సమానంగా ఉందనుకోవచ్చా?
ఇది భూభారతి మనం ఉపయోగపడే పోర్టల్ అని చెప్పుకోవాలి. ధరణిలో అప్పీల్ వ్యవస్థ లేదు, ఇందులో అప్పీల్ వ్యవస్థ ఉన్నది. ఒకవేళ తహసీల్దార్ తప్పు చేసిండు ఇప్పుడు కూడా అనుకుంటే మీరు ఆర్డీఓ గారికి అప్పీల్ వేసుకునే అవకాశం ఉన్నది. ఆర్డీఓ గారి దగ్గర కూడా న్యాయం చేయలేదు అనుకుంటే కలెక్టర్ గారికి అప్పీల్ చేసిన అవకాశం ఉన్నది. ఎందుకంటే చిన్న వయసులో ఫస్ట్ తహసీల్దార్ తప్పు చేసిండా లేదా అని తెలుసుకుంటానికి ఒక అవకాశం ఉంది కాబట్టి ఇది దీనికి ఉత్తమం అని చెప్పాలి.
ఓవరాల్ గా ధరణికి భూభారతికి చాలా వ్యత్యాసాలు ఉన్నాయి.
ఉన్నాయి.
గతంలో ధరణిలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు అలాంటి సమస్యలు చాలా ఈజీగా రెక్టిఫై చేసుకునే అవకాశం భూభారతి ఉందంటారా?
ఉంది. ఎందుకంటే ధరణిలో పిటిషన్ అర్జీదారే మీ సేవకి వెళ్ళి అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనమే ఊర్లోకి వచ్చి తీసుకుంటున్నాం కదా, నీకు అది వ్యత్యాసం కనపడుతుంది కదా దాంట్లో. దీనికి
ఇప్పుడు ఓవరాల్ ఈ రోజు ఈ గుండుమాల్ మండల హెడ్ క్వార్టర్లోని రైతు వేదికలో మీరు ఆల్రెడీ రెవెన్యూ సదస్సు నిర్వహిస్తున్నారు కదా, ఈ రోజు సుమారు ఎంతమంది రైతులు మీ దగ్గరకు వచ్చారు? సుమారు ఎంతమంది రైతులకు ఈ రోజు ఇక్కడ సమస్య పరిష్కారం అయిందనుకోవచ్చు?
ఇప్పటికి మనకు 19 అప్లికేషన్స్ వచ్చినాయి. ఇప్పటి వరకు రైతులు వివిధ కారణాల వల్ల 19 అప్లికేషన్స్ వచ్చినాయి. ఈ 19 అప్లికేషన్ కేటగిరీ వైజ్ డివైడ్ చేసుకొని తర్వాత మనం రిపోర్ట్లు పంపించేయడం జరుగుతుంది.
Thank you అండి. సో ఇదండి వాస్తవంగా మన ఎంఆర్ గారు చాలా క్లియర్గా మనకు భూభారతి సమస్యల విషయం చాలా క్లియర్గా చెప్పిన విషయం కూడా మనకు కనపడుతుంది. ఎందుకంటే చాలా మటుకు ధరణికి అండ్ భూభారతికి సంబంధించి రెండు మధ్యలో మనకు వ్యత్యాసం చూస్తుంటే కనుక చాలా బెటర్ అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఈ విషయంలో రైతులు కూడా చాలా సమస్యలు వచ్చి మన ఎంఆర్ఓని అప్రోచ్ అయినట్టు మనం చెప్తున్నారు. సుమారుగా ఒక 19 మెంబర్స్ ఇక్కడ వచ్చినట్టు చెప్తున్నారు. కాబట్టి వాళ్ళ సమస్యలను మనం పరిష్కరించి తీసుకుని ముందుకెళ్తున్నటువంటి విషయంలో మనకు ఎంఆర్ఓ స్పష్టంగా చెప్పిన విషయం ఉంది. కాబట్టి ఈ విషయంలో రైతులకి అవకాశాన్ని చాలా క్లియర్గా వినియోగించుకోవాలని కోరుకుంటూ T9 న్యూస్తో బాలరాజ్, నారాయణపేట్. Thank you.
అదే సార్, అదే పట్టా. ఓన్లీ 21 గుంటల భూమికి రైతు బంధు అమౌంట్ వస్తలేదు అంటావు నువ్వు. అయితే ఇది మేము ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళ మీద అర్థమైనా ఆయన వచ్చినప్పుడు అట్లా చెయ్యి.
ఇది రావుని పట్టా
ఇది ఇప్పుడు మన దగ్గర చేసేది కాదు.
రావుని పట్టా, ఇది రావుని పట్టాలో 4 ఎకరాలు ఇక్కడ మా నాన్నగారి పేరు మీద ఉన్న 4 ఎకరాల భూమి మా తమ్ముడు నాకు 20 ఎకరాలు.
అర్ధ ఎకరా కన్నా గుంట ఎక్కనే ఉంది.